విజయవాడ కన్వెన్షన్ సెంటర్లో వెడ్డింగ్ పాపప్ వస్తువులతో ఎగ్జిబిషన్ నిర్వహించారు. రెండు రోజుల పాటు ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకురాలు మౌనిక తెలిపారు. ఎగ్జిబిషన్లో వస్త్రాలు, వివిధ రకాల అలంకరణలో తయారు చేసిన వస్తువులను ప్రదర్శించారు. పురాతన వస్తువులతో కూడిన కళాఖండాల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకున్నాయి. విదేశాల నుంచి తెచ్చిన కలపతో తయారు చేసిన వస్తువులు సైతం ప్రదర్శించారు. బహుమతి ఇచ్చేందుకు అనువైన, భిన్నమైన వస్తువులను ఎగ్జిబిషన్లో ఉంచారు.
ఎగ్జిబిషన్లోనండి దేవుడు ఐటమ్స్, పూజ ఐటమ్స్, అది కాకుండా యాంటిక్స్ అట్లాంటివి పెట్టాము. ఆ తర్వాత వేరే కంట్రీస్ నుంచి తెచ్చిన గిఫ్ట్ ఐటమ్స్ లాంటి పెట్టిన రీజన్ ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ షాపింగ్కి వస్తారండి, అంటే పెళ్ళిళ్ళ సీజన్ రాబోతుంది. సో రిటర్న్ గిఫ్ట్స్ ఏంటంటే ఎప్పుడూ చూసేవే ప్లేట్లు ఇలా కాకుండా కొంత యునిక్గా వాళ్ళు పెట్టే డబ్బుకి రేపొద్దున వాళ్ళు గుర్తుపెట్టుకునేలాగా యునిక్గా అని చెప్పి గుర్తుపెట్టుకునేటట్టు మనం క్రియేట్ చేసిన స్టాల్ అండి ఇది. స్పెషలీ మెయిన్లీ పెళ్ళిళ్ళకి, సీజన్స్కి are puja related. Africa నుంచి, ఇండోనేషియా నుంచి, ఈ కంట్రీస్ నుంచి వుడెన్ ఐటమ్స్ కానీ, స్టోన్ ఐటమ్స్ కానీ, తర్వాత గ్లాస్ ఐటమ్స్ కానీ తెస్తూ ఉంటామండి. అవి కూడా మనం డిస్ప్లేలో పెడతామండి. రాగి ఉంటాయి, తర్వాత గ్లాస్ ఉంటుంది, తర్వాత వుడెన్ ఉంటాయి. ఈ మెటీరియల్స్ ఎక్కువ. కాస్ట్ మనకి లిటరలీ ఒక ఫార్టీ నైన్ రూపీస్ నుంచి మనం ఫైవ్ సిక్స్ ల్యాక్స్ దాకా కూడా అమ్ముతామండి items. Five to ten thousand range లోపలే తీసుకొస్తానండి ఐటమ్స్ అన్ని ఇక్కడికైతే. రెస్పాన్స్ అయితే బాగుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి రిటర్న్ గిఫ్ట్స్కి ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి. మళ్ళీ పండుగలు స్టార్ట్ అయ్యే టైంకి ఏమో పూజ సామాన్ల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారండి. జనరలీ ఉండే ట్రెండ్ అనమాట అది.